గిరిజనులకు సంబంధించినటువంటి ఇతర అనేక అంశాలు ఉన్నాయి. మీకు టైం లేకపోవటం వలన మా వాళ్ళే తొందరపడుతున్నారు వీళ్ళు, ఇది అందుకే మీ జీరో అవర్ పోద్దని మీకోసమే క్విక్గా ముగిస్తున్నాను. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి కూడా ఇంతకుముందే నేను ప్రస్తావన చేసినట్లుగా ఈ గ్రామీణ అభివృద్ధిలో పెన్షన్లు అనేది మాత్రం ఒకటి అధ్యక్ష. ఈ పెన్షన్లు ఇప్పుడు ఇందులో మనకు ఉన్నటువంటిది ఏంటంటే వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి సీత గారు, వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి, లేకపోతే వికలాంగుల పెన్షన్లు. నాకు తెలిసి జబ్బులకి పెన్షన్ లేవు. జబ్బుకి క్యాన్సర్ వస్తుంది, పెన్షన్ లేదు. కిడ్నీలు పోతాయి, పెన్షన్ లేదు. వాళ్ళు పూర్తిగా అశక్తులు, పూర్తిగా డయాలసిస్ వీళ్ళు పెరాలసిస్ ఉందమ్మా, పక్షవాతం లేదు. అదే ఒక డయాలసిస్ అంద క్యాన్సర్ అంటే జబ్బులో ఉన్నవాళ్ళు, అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ సౌకర్యం కల్పిస్తే న్యాయంగా ఉంటుందని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. దానిలో 50% అబవ్ అని ఏదో పెట్టారు. అంటే 50 అంటే మేమేమనుకున్నాం, రెండు కళ్ళు ఉంటే ఒక కన్ను పోతే వస్తుంది కదా అనుకుంటాం. ఒక కన్ను పోతే 50% పోయినట్టు కాదంట, అందుకని వాళ్ళకి అసలు రాదు. అంటే ఏదో దొంగదారిని తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అందుకే నేను అనేది ఏంటంటే ఎంత అంగవైకల్య శాతం ఉంటే అంత మేరకు పెన్షన్ సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని. సపోజ్ 20% వచ్చిందనుకోండి, 20% అయినా దాన్ని కల్పించాలి. ఆ వైపుగా మీరు ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను.